A B C D in our life భక్తి. కే వరకు వచ్చాం, కే జస్ట్ మధ్యలో ఉన్నాం. అలా ఇంటర్నల్ క్లీనింగ్, జప ఇన్ ఇంటెన్సివ్ మోడ్, కథా కీర్తన్ కిచెన్. ఇక్కడ మనం కొంచెం చర్చించు. కథ కథ ఎవరిది? ఎవరి కథ వినాలి? సినిమా యాక్టర్ కథ, హరి కథ, కృష్ణ కథ. కృష్ణ నామము చెప్పడం, కృష్ణ కథ వినడం, కృష్ణ భక్తుల కథ వినడం. అసలు కృష్ణ కథ కృష్ణ భక్తుల కథ తేడా లేదు. భక్తుడు ఎక్కడున్నాడో కృష్ణుడు ఎక్కడ ఉంటాడు, కృష్ణుడు ఎక్కడున్నాడో తేడా ఏమీ లేదు. ఈ కథాశ్రవణం, హరి నామము ఏ విధంగా మనల్ని పరిశుద్ధం చేస్తుందో, పచ్ ఏమంటే ప్రాయశ్చిత్తాన్ని క్రియేట్ చేస్తుందో, కృష్ణ కథ కూడా అలాగే. భగవత్ కథ, హరి సంకీర్తన, నృత్యము ప్రతిదీ కూడా మన యొక్క పాపాలని హరించి వస్తుంది. హరి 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 దొంగతనం జరిగిపోతాయి మన పాపాలని. అందుకనే అందుకని అంటాం కదా, కృష్ణుడు పెద్ద దొంగ. జనాలకు తెలియని విషయం ఏంటంటే, జనాలకి బయట జనాలకి ఓన్లీ వెన్ననే దొంగిస్తాడు తెలియదు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అన్నిటికంటే ఎక్కువ పాపాలని దొంగిలిస్తాడు అని తెలియదు మనకి. అది తెలిస్తే ఇలా తిక్క తిక్కగా ఆలోచించారే, వెన్న దొంగ ఎంత దొంగోడా అంటారు. అది తిక్కలోడా, వెన్న ఒకటే కాదురా, నీ పాపాలని కూడా దొంగతనం చేస్తాడు అని వాళ్ళకి తెలియదు అనమాట. కృష్ణుడు అంత పెద్ద దొంగ. మరి ఎవరి వల్ల అయితే అంత దొంగతనం? పాపాలని దొంగతనం చేసే శక్తి ఎవరి కాలు ఉంది? ఎవరికన్నా ఉందా? యమధర్మరాజు చేయగలుగుతాడా? ఆయన దొంగతనం చేస్తే ఆయన పోస్ట్ ఎక్కడిదిగా? ఆయన పోస్టే క్లియర్, మొత్తం అయిపోతుంది, ఇక కూర్చోవడమే, ఇంకా జాబ్ లేదు ఆయనకి. యమధర్మరాజుకి జాబ్ లేదు ఇక. సో కృష్ణ కథ, భగవత్ కథ. ఈ భగవత్ కథ శ్రవణము మనము నిత్యం శ్రవణం చేయడం వల్ల ఏమవుతుంది అంటే భగవంతునిపై ఆసక్తి పెరుగుతుంది. చూడండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి మీద మంచి అభిప్రాయం రావాలన్నా చెడు అభిప్రాయం రావాలన్నా చెవులే కదా కారణం. చెడుకైనా చెవులే, మంచికైనా చెవులే. ఆర్ రీడింగ్, చదవడం కానీ వినడం కానీ. కాబట్టి దీన్ని బట్టి మనం చూస్తే మనము నిత్య జీవితంలో ఈ పరిస్థితి రాకుండా మనం చింటూ బంటూ అని పిలవకుండా ఉండే పరిస్థితి రావాలంటే ఎక్కువగా భగవత్ శ్రవణం చేస్తే, భగవత్ కథా శ్రవణం చేస్తే మంచిది. ఒకసారి ఒక గురువు గారు శిష్యుడికి ఒక చిన్న సర్వీస్ అప్పచెప్పాడు. ఏమనంటే, మొత్తం రోజు నువ్వు న్యూస్ పేపర్ ఇవన్నీ చదవాలి, దాన్ని సమ్మరి నాకు చెప్పాలి, ఇది జాబ్. ఎందుకంటే ఇప్పుడు గురువు గారు అన్ని చదివితే అంత చెత్త టైం ఉండదు కదా శిష్యుడు కాబట్టి చెప్తే అందులో మెయిన్ ఫస్ట్లో శిష్యుడు ఓకే గురువు గారు సేవ ఇచ్చారు, ఓకే చదువుతున్నాడు, న్యూస్ పేపర్ అవి చూస్తున్నాడు, సేవ న్యూస్ పేపర్ అయినా అది సేవనే, గురువు గారు చెప్పారు కదా.
చెత్త చెత్త కనిపిస్తుంది. యుద్ధం రావచ్చు, అది రావచ్చు, వీడు వంటి అన్నాడు, హెడ్డింగ్స్ చదువుతున్నాడు, చెత్త చెత్త కనిపిస్తుంది. గురుగారు భలే కష్టంగా ఉంది గురుగారు, ఇవన్నీ చెత్త చెత్తగా ఉన్నాయి, కష్టమవుతుంది అని అన్నాడట. చేస్తున్నాడు. కొన్ని రోజుల తర్వాత బాగుంది, అదే న్యూస్ పేపర్ నచ్చింది, అదే చూడు తెలుసా, సీరియస్గా చదువుతున్నాడు, మనసులో నచ్చలే. అవును, తెల్లారి తర్వాత ఆయన ఎదురు చూడడం మొదలుపెట్టాడు, అదే న్యూస్ పేపర్ కోసం లేకపోతే అదే న్యూస్ రకరకాల వాటి కోసం ఎదురు చూడడం మొదలు పెట్టాడు. అంటే ఏంటి ఇక్కడ చెడు కూడా మంచి అయిపోతుంది. ఇది అంటారు కదా, నలుగురు చెడైనా సరే నలుగురు మంచి అంటే అది మంచిలాగానే తీసుకునే పరిస్థితి మనకు వస్తుంది. తర్వాత ఆయనకి నచ్చిపోయింది. ఈ విధంగా మనము ఎవరితో ఎలాంటి వాటితో ఎక్కువ కనెక్ట్ అవుతామో అది మంచిగానే అనిపిస్తుంది. మీరు తాగే వాటితో ఉన్నారనుకోండి, మొదటి రోజు తప్పదు అనుకుంటావు, క్లోజ్ ఫ్రెండ్షిప్ అయినాక ఏ పర్లేదు లేదు వీడు తాగుతాడు కానీ మిగిలినన్ని మంచోడే అంటావు, నువ్వు పొగుడుతావు. తర్వాత ఇంకా ఏమి ఒక్కొక్క స్టెప్ పోతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఊకే తాగు తాగుడు అంటే ఎందుకు ప్రభు అంటే ఏం అలవాటు చెప్పాలి, తాగడం తినడం తప్ప ఇంకా వేరే చెడు అలవాట్లు ఏమున్నాయి కొత్తవి? ముఖ్యంగా ఇవే ఉన్నాయి కదా, నాలుగు ధర్మసూత్రాలు నాలుగు ఏదైతే ఉన్నాయో అవే కదా. కాబట్టి ఆ మనము ఇప్పుడు అదే భగవంతుడికి సంబంధించిన మనం విన్నామనుకోండి, చదివామనుకోండి, ఆటోమేటిక్గా మనకు ఎవరి మీద ప్రేమ పెరుగుతుంది? భగవంతుడి మీదనే ప్రేమ పెరుగుతుంది. రుక్మిణి కృష్ణుని చూడలే, కృష్ణుని చూడకుండా మన సినిమాలో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ చూసినాకనే నాకు ప్రేమ కలుగుతుంది. రుక్మిణికి చూడలే కృష్ణుని, ఓన్లీ వినింది. కృష్ణుడు అందగాడు, కృష్ణుని సద్గుణాలు కలిగిన అద్భుతమైన గుణములు కలిగిన వాడు, భక్తవాత్సల్యుడు అని మంచి మంచి గుణాలు తన పక్కన ఉన్న వాళ్ళ బ్రాహ్మణుని ద్వారా వినేదట. అది చూసి ప్రేమించింది, గుణాలను చూసి ప్రేమించింది. అందం తర్వాత కృష్ణుడి అందం గురించి మనం చెప్పాల్సి వస్తుంది, గుణాలు అద్భుతమైన స్వామి యొక్క గుణాలను. ఈరోజు ఈరోజు సినిమాలో బయట బయట ఎంత డమ్మీ ప్రేమ కదా, కాలేజీలో కాలేజీ లవ్ అనేది అంత డమ్మీ, డమ్మీనైనా కదా, కాలేజీలో డమ్మీనైనా కదా. డమ్మీ అని ఎలా ప్రూవ్ చేస్తారు? ఎక్కడైనా ఏ జంట అయినా అమ్మాయి ఇంత లావు, నల్లగా పండ్లు ఇలా ఉండి, అబ్బాయి సన్నగా అందంగా జీన్ ప్యాంట్ వేసుకున్న వాళ్ళు లవ్ ఎట్ ఫస్ట్ సైట్ చూసి స్విచ్ ఆన్ ఆఫ్ అయ్యి ఇంటికి వచ్చి చూసిన సందర్భం మీ దగ్గర ఎక్కడైనా ఉందా? ఎందుకండి ఎందుకు ఉండట్లేదు అంటే it actually మనం have given a name as love, it is not love, it is a lust. శాస్త్రం చెప్తుంది లస్ట్ అంతే. లస్ట్కి పెట్టిన పేరే లవ్. అలా ఒకవేళ నిజంగా ఇప్పుడు నేను చెప్తున్న లక్షణాలు complete reverse. So there is no zero concept of beauty. కానీ చక్కని లక్షణాలు చూసి ప్రేమిస్తే then that you can tell as a love కదా. గుణాలను చూసి ప్రేమించాను నేను అన్న వాళ్ళు అనుకుంటే ఇది ప్రేమ. కానీ అవి ఉన్నాయి, అలాంటి కేసులు ఉంటాయి మనకి? అలానే ఉన్నాయి ఉండొచ్చు, ఒక percent zero point one percent అక్కడ ఉండొచ్చు, మన ముందు తగ్గవచ్చు కదా. కాబట్టి ఈరోజు ఆ పరిస్థితి ఉంది. సో రుక్మిణీదేవి ఆ విధంగా కృష్ణుణ్ణి ప్రేమించింది. ఈ సెల్ఫ్ ఈ భగవత్ కథ శ్రవణం చేయడం వల్ల మనకి ఈ ప్రతి క్షణం ప్రతి శ్రవణం కూడా మనకి ఈ ప్రాయశ్చిత్తం జరిగి పాపాల నుంచి బయటపడి హృదయ శుద్ధి జరిగి మనకి ఏమవుతుంది అంటే భగవంతునిపై ప్రేమ అనేది ఏమంటామంటే వేకప్ అంటాం. ఇప్పుడు ఈ హరే కృష్ణ మహామంత్రము జపము కూడా మనం ఏదైతే చేస్తున్నామో వాస్తవానికి రెండు జరుగుతాయి. ఒకటి పాప ప్రాయశ్చిత్తం జరుగుతుంది, రెండవది డోర్మెంట్ లో ఉంటాం, నిద్రపోతున్న ప్రేమ. వాస్తవానికి అందరికీ కూడా భగవంతుడిపై ప్రేమ ఉంది, ఇంక్లూడింగ్ టెర్రరిస్ట్, ఇంక్లూడింగ్ ఎథీస్ట్ కూడా భగవంతుడికి ప్రేమ ఉంది వాస్తవానికి. ఇది శాస్త్రవాక్కు. కానీ అది సప్రెస్ అయి ఉంది, అజ్ఞానముచే కప్పబడి ఉంది. పాప కార్యాలు ఎన్నెన్నో జన్మలను చేసిన ఆ యొక్క అజ్ఞానము, అవిద్య కప్పబడి ఉండడం వల్ల ఆయన అలా ప్రవర్తిస్తున్నాడు. ఈ అవిద్య పొర ఎప్పుడైతే పోతుందో, ఇప్పుడు అద్దం మీద ఉన్న దుమ్ము తీసినప్పుడే మన ముఖం కనిపిస్తుంది, దుమ్ము ఉన్నప్పుడు మన ముఖం కనిపించదు. అదేవిధంగా ఈ అజ్ఞాన పొర, ఆ పైన పొర ఎప్పుడైతే పోతుందో అప్పుడు ప్రేమ అనేది, దాన్ని ఏమంటే వాస్తవానికి పుట్టడం అని కూడా లెక్కకైతే మేలు కొలుపు అన్న కరెక్ట్ పదం. ఎందుకంటే ఆల్రెడీ ఉంది. పుట్టడం అంటే దాని అర్థం ఏంటి? ఇంతకు ముందు లేదు, ఇప్పుడు వస్తుందని వస్తుంది. కానీ ఎగ్జాక్ట్ వర్డ్ వాడాలంటే ప్రేమ ఏమవుతుంది? మేలు కొలుపుతుంది. అజ్ఞానం పక్కకు తీసేసి, అంటే హరే కృష్ణ మహామంత్రం ఏం చేస్తుంది? ఆ డోర్మెంట్ లో ఉంటాం, స్లీపింగ్ మోడ్ లో ఉన్న ప్రేమ నెమ్మదిగా యాక్టివేట్ అవుతుంది. అదే అనమాట యాక్చువల్గా హరే కృష్ణ మంత్రం భగవంత్, అది అంతర్గత ఫలం. ఈ యొక్క భగవత్ ప్రేమ అనేది మేల్కొనబడుతుంది. ఈ యొక్క కృష్ణ కథ శ్రవణం, కృష్ణుడే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉండాలి. మన భగవత్ కథ, కృష్ణ కథ వినాలి, కృష్ణునికి నైవేద్యం పెట్టాలి, కృష్ణునికి సేవ చేయాలి, కృష్ణ అంటే మీకు వేరే రూపం నచ్చితే అది వేరే ఇష్టం, వెంకటేశ్వరుడు ఇష్టం అయితే వెంకటేశ్వరుడు పెట్టుకోండి. కానీ కృష్ణుడి వింటున్నాము, కృష్ణుడు మూలము అని ఎందుకు మనం శ్రవణం ద్వారా తెలుసుకున్నప్పుడు కృష్ణుడు రూపం తీసుకుంటాం. మనకి రాముడు ఇష్టమా రాముడిని పెట్టుకోండి, అది అలా, అది కృష్ణుడు అన్నప్పుడు అది మీ ఇష్టం అలా. ఓకే, సో కృష్ణుడిని సెంటర్గా పెట్టుకొని చెయ్యాలి. ఇల్ మన ఇల్లున్నాం, ఇల్లు ఎవరిది? కృష్ణుడిది, నాది కాదు. కృష్ణుడి ఇంట్లో నేను ఉంటున్నాను, నా ఇంట్లో కృష్ణుడు ఉన్నట్లే. అలాంటి భావం ఉండాలి. సెల్ఫ్ జనరల్గా మనిషికి ఎలా ఉంటుందంటే సెల్ఫ్ సెంటర్డ్ ఫోకస్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. ఎలాంటి ఎక్కువ శాతం, ఎక్కువ కూడా కాదు, తొంభై తొమ్మిది శాతం పరిస్థితి ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి ఇది చాలా డేంజరస్ రోగం అనమాట. I should be centre, నా చుట్టూ పది మంది ఉండాలి. అంటే దీని అర్థం ఏంటంటే నా మాట పది మంది వినాలి, నన్ను ఎక్కువ పొగడాలి. ఇది సెల్ఫ్ సెంటర్డ్ ఫోకస్ అనమాట. నువ్వెవరివి, నేనెవరి అయ్యా, మనందరం కలిసి ఎవరిని పొగడాలి? కృష్ణుణ్ణి పొగడాలి. మధ్యలో మనమేంటి శవాల మీద పైసలు ఎత్తుకున్నలాగా నన్ను పొగడంట్రా నన్ను పొగడంట్రా అని. అసలు స్వామి అంటున్నాడు ఆయన పొగడు, నువ్వు నువ్వెవడికి ఈ మధ్యలో నువ్వు సెల్ఫ్ సెంటర్. మనం ఎప్పుడు సెల్ఫ్ సెంటర్ కాకూడదు. కృష్ణ కృష్ణ ఇంట్లో మన శరీరంలో అవయవాలు ఉన్నాయి, చేతులు, కాళ్ళు, ముక్కు, కాళ్ళు, లెగ్స్, ఏళ్ళు, చర్మము, అన్ని ఎన్నో పార్ట్స్ ఉన్నాయి. ఈ చెయ్యి తనకు తానే స్వార్థంగా నేనే తింటాను భోజనం, నేను ఎవరికి పెట్టను అని ఇలా పట్టుకుని కూర్చుంటుందా? ఈ చెయ్యి నేను ఇంకో పని చేసుకుంటాను, బట్ ఎవరి పని వాళ్ళు చేసుకుంటాయి. ప్రతి బాడీ కూడా యాజ్ ఏ హోల్ శరీరం హ్యాపీగా ఉండడం కోసమే పనిచేస్తాయి ఆటోమేటిక్గా కదా. అట్లనే మనందరం కూడా భగవంతుడి అంశలము, అంశలము అంటాం. సో అందరము కూడా భగవంతుడి సంతృప్తి కోసం సేవ చేయాలి. కృష్ణుడు సెంటర్లో ఉండాలి, మనం రౌండ్గా ఉండాలి, రౌండ్గా ఉండాలి. అంటే దీని అర్థం ఏంటి? కృష్ణుని పెట్టి మనందరం నిలబడుతున్నామన్నా ఫిజికల్గా అది కాదు. The result మనం దేనికోసం పనిచేస్తున్నాం, మనము ఆ పేరు పెట్టుకొని ఇక నేను ఎంజాయ్ చేస్తాను, నేను నేను ఫోకస్ అవుతాను, నేను ఎంజాయ్ చేస్తాను, అది ఉండకూడదు. సెల్ఫ్ సెంటర్ ఫోకస్ అనేది ఉండకూడదు. ఇది చాలా పెద్ద రోగం అనమాట. ఒక దగ్గర ఒక ఒక కార్పొరేట్ ఆఫీస్లో వెయిటింగ్ రూమ్ ఉందట. వెయిటింగ్ రూము కస్టమర్స్ పిలవడానికి దేనికో వెయిటింగ్ రూమ్, వెయిటింగ్ రూమ్ వాళ్ళందరూ ఇబ్బంది పడుతుర్రు, ఎట్లా వీళ్ళందరూ వీళ్ళకి వెయిటింగ్ ఇబ్బంది పడకుండా ఎట్లా ఉండాలని ఆలోచించి పెద్ద పెద్ద అద్దాలు ఫిట్ చేయించారట. అద్దాలు ఫిట్ చేయగానే ఇంకా వాళ్ళకు వెయిటింగ్ తగ్గిపోయిందట టైం. ఎందుకు మంచిగా అద్దాలు చూసుకొని ఫ్రెష్గా నేను ఎలా ఉన్నాను, నేను బాగున్నాను, ఓ ఇలా ఇలా వాళ్ళు సరి చేసుకోవడం సరిపోతుంది మొత్తం. ఇంకా వెయిటింగ్ ఉన్నది కాబట్టి బోర్ లేదు, ఇక అది చేసుకోవడం సరిపోతుంది. సెల్ఫ్ సెంటర్ ఫోకస్. మనల్ని పొగిడితే ఉంటుంది, మనల్ని పొగిడితే మళ్ళీ హ్యాపీగా ఉంటుంది కదా, ఇది సహజం కదా. పొగిడితే సిగ్గు వచ్చేస్తుంది, సిగ్గుపడిపోతాం కదా. పొగిడితే సిగ్గు వచ్చేస్తుంది. కరెక్టే అనుకోండి, కాదని లేకపోతున్నాను, మనం అట్లా ఉంటుంది అనమాట. మనల్ని పొగిడితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు పొగుడతారా మనల్ని పొగుడతారా అని ఎదురు చూస్తాం. పొరపాటున మనం కరెక్షన్ చేసాం అనుకోరండి, గతం మళ్ళా ఆయనతో కూడా మాట్లాడతామో లేదో తెలియదు, కోపం వస్తుందో లేదో, ఏం చేస్తామో కూడా మనకు తెలియదు. సో మనకి ఎప్పుడైనా అప్రిసియేషన్ వచ్చింది అనుకోండి, ఏం చేయాలి అవి తెలుసా? గురువులకి పంపించాలి, నాదే కాదు ఎవరిదండి ఈ శరీరం. ఇప్పుడు ఆ దేనికైతే అప్రిసియేషన్ వచ్చిందో అది ఎవరిచ్చారు? అదిగో ఆయన ఇస్తే వచ్చింది. ఇప్పుడు చాకుతో కూరగాయలు కోసాం, పర్ఫెక్ట్ కోసం, అదే ఫింగర్ చిప్స్ చక్కగా కోసాం. ఇప్పుడు మీరు కోసేవాడిని పొగుడుతారా? Hey my dear chalk, wonderful, you are so excellent, చాలా బాగా కోసామని మీరు చాకుని పొగుడుతారా? కోసేవాడినే కదా. ఇప్పుడు ఇక్కడ నేను ఏదైనా సమ్ ఏదైనా ఒకటి చేస్తాను అనుకోండి, ఉదాహరణకి ఎవరికి వాళ్ళు అనుకోండి, ఊహించుకోండి. ఇప్పుడు నేను ఒక చాకు లాంటి వాడిని, కృష్ణ ఏం చేస్తున్నాడు? చాకు ద్వారా అన్ని చేస్తున్నాడు. ఇక్కడ మనం ఏదైనా చేస్తున్నామనంటే మనం ఏంటి, దాన్ని ఇన్స్ట్రుమెంట్ అంటాం కదా. ఇన్స్ట్రుమెంట్ ఇన్స్ట్రుమెంట్ వాడేది ఎవరు? కృష్ణుడు, ఆచార్యులు. ఇంకా నువ్వు నీదేంటి బోడి పెత్తనం అంతే కదా, భాష అదేగా. చాకుని ఏయ్ నన్ను పొగడరేంది అంటే ఎట్లుంటది? నేను ఘాట్లు పెట్టింది నేను, అరే ఘాట్లు పెట్టింది నువ్వే, కానీ దాన్ని పట్టుకోవాల్సిన ప్లేస్లో పట్టుకున్నది ఎవరు? ఇంకొకడు ఉన్నాడు. Same to same. కాబట్టి ఎప్పుడు గర్వంగా తీసుకోవద్దు, మనకి గర్వంగా తీసుకోవద్దు అప్రిషియేషన్స్ని. దాన్ని అప్రిషియేషన్స్ వస్తే మనము అది ఫస్ట్ ఆ కృతజ్ఞత భగవంతుడికి ఆచార్యులకి ఇచ్చేసి కృతజ్ఞత, అది ఏముంది నాదేముంది స్వామి చేయించుకున్నాడు అనే భావంలో ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేయకుండా నా దగ్గర దాచిపెట్టుకున్నాం అనుకోండి, ఎవరికి వాళ్ళే కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, నాకు ఏకసంతాగ్రహి నేను, మీరు చెప్పింది కరెక్టే, మీరు భలే గుర్తుపట్టారండి. రోజు మీరు ఒకసారి వినగానే మీకు భలే గుర్తుంటుంది, అవును కరెక్టే, భలే గుర్తుపట్టారు అంటే ఏంది, ఓ యాక్సెప్ట్ చేస్తున్నట్టు. హృదయంలోనే అది పెట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? గర్వం వస్తుంది. ఆ గర్వం వస్తుంది. ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఇది మనం విడి చిన్న చిన్న క్లాసులో చెప్పాను, ఇక్కడ చెప్పలేదు అనుకుంటా. ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తారు కదా, ఒక ఐదారు నిలబడతారు. ఎప్పుడంటే కొన్ని మిషన్లు అయినా ఇప్పటికి కూడా ఇద్దరు ముగ్గురు నిలబడి టెంకలో ఏం చేస్తారు, సిమెంట్ వస్తూ ఉంటుంది కదా, అది కలిపి మెటీరియల్ పక్కానికి ఇస్తారు. పక్కానికి సరిపోతుందా? కొంచెం అల్కగా పోతుంది కదా. నా కింద అయినా నాకు ఇచ్చాడు, కొద్దిసేపు బాగుంది పట్టుకుంటావు సిమెంట్, టెంక బాగుంది కొద్దిసేపు పట్టుకొని తర్వాత పంపిస్తారే అని పట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుంది? అయిపోయింది కదా. ఈ సిమెంట్ ఇటుకలతోనే అదే ఏమంటాము కాంక్రీట్, కాంక్రీట్ టెంకే మీద పెట్టుకోవడం ఎలాంటిదో మనకు వచ్చిన పొగడ్తలను గుండెలో పెట్టుకోవడం అలాంటిది, గుర్తుపెట్టుకోండి. ఇది కంపారిజన్. ఈ గుండెలో పెట్టుకుంటే ఏమవుతుంది? గుండెలో అహంకారం పెరుగుతుంది, అహంకారంతో తర్వాత గర్వం వస్తుంది. ఏమి చేస్తాం?
ఇంక ఇష్టం ఉన్నట్టు మన బిహేవియర్ అంతా మారిపోతుంది. ఇంకా నాకు మించినోడు ఎవరు లేడిగా. చూసావా అందరు చెప్తున్నారు, ఏ మీరందరూ చెప్పినట్టు వినాలి. అది మనం ట్రాన్స్ఫర్ చేసాం అనుకో ఏమవుతుంది? వినయం వస్తుంది. మనం దాచిపెట్టుకోకపోతే వినయం వస్తుంది. కాబట్టి ఈ Krishna is the center everything. Krishna and acharyas our gurus, గురువులు ఆచార్యులు వాళ్ళనే సెంటర్ గా ఉండాలి. ఫస్ట్ కృష్ణ సెంటర్ అది ఉండాలి తప్ప. కాబట్టి కృష్ణ కథ, కృష్ణ సంతృప్తి కోసం కృష్ణ కథ వినాలి, శుద్ధి పొందాలి. అలా వింటూ వింటూ ఏమవుతుంది? కృష్ణుని పట్ల, కృష్ణుని గుణగణముల పట్ల రుచి వస్తుంది. ఆ రుచి ఎప్పుడైతే మీకు ఆల్రెడీ మీకు అది వినాలి వినాలి అని తపనకు వచ్చిందంటే మీరు అదృష్టవంతులే. అది నేను ఎప్పుడు లెక్చర్ వినాలి, ఎప్పుడు క్లాసుకు రావాలి, ఎప్పుడు నేను చదవాలి. భాగవతం చదవడం మొదలు పెట్టండి. ఎంతమంది దగ్గర భాగవతం ఉంది చెప్పండి? భాగవతం ఒకటి రెండు మూడు ముగ్గురికి వచ్చినది. భాగవతం కావాలి. ఎందుకు మన ఇంట్లో భాగవతం లేదు? ఇంకా చదవాలి, కృష్ణ కథ చదవాలి అనే కోరిక స్ట్రాంగ్ కలవలేదు, చదవ కలగలేదు. కృష్ణ కథ వింటే, చదువుతూ ఉంటే ఆ రుచి అనేది పెరుగుతుంది. కృష్ణుడి మీద ప్రేమ ఎలా పెరుగుతుంది? వింటేనే పెరుగుతుంది. వినాలి అని రావాలి అని అంటే సేవ చేయాలి. సేవ చేస్తే ఎప్పుడైతే మనం భగవంతుడికి సేవ చేస్తామో, భక్తులకి సేవ చేస్తామో, అప్పుడు వినడానికి అభిరుచి వస్తుంది. లేకపోతే కొంచెం కష్టం, అంత తేలికగా రాదు. కృష్ణ కథ, కీర్తన, కీర్తన హరినామ సంకీర్తన చక్కగా కీర్తన చేయాలి. కిచెన్, భగవంతుడి కోసం వంట చేయాలి, నైవేద్యం చేయాలి. భగవంతుడికి నైవేద్యం పెట్టి ప్రసాదము తీసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది? అది సాంక్టిఫైడ్ ఫుడ్ అంటాం, పవిత్రీకరించబడిన ఆహారము, ప్రసాదము. మన మన భాషలో పవిత్రీకరణ, ఆధ్యాత్మిక ముఖ్య పరిభాషలో చెప్పాలంటే ప్రసాదము అంటే అనుగ్రహము. భగవంతుడు స్వీకరించి మనకు ఇస్తాడు, అది ప్రసాదం, అనుగ్రహం. ప్రసాదం తీసుకున్నప్పుడల్లా కూడా పాపాలు పోతాయి. చూడండి ఎన్ని పాపాలు పోవడానికి మనకి అవకాశాలు వచ్చాయో. అమెరికాలో పుట్టాడు అనుకోండి, ఏదో ఇస్కాన్ పుణ్యమాని వాళ్ళు అక్కడక్కడ మన వాళ్ళకి కొద్దిగా దొరుకుతుంది. ఇస్కాన్ లేని వాళ్ళకి, అక్కడ పుట్టిన వాళ్ళకి, ఇంకా ఇస్కాన్ డివోటీస్ వేరే వాళ్ళు కూడా ఉన్నారు, ఉన్న వాళ్ళ గురించి అందరు కలిపి చెప్తున్నాం అనుకోండి. అతనికి కనెక్షన్ కాని అక్కడే పుట్టి ఈ భారతీయ సంప్రదాయం కనెక్షన్ కాని వాళ్ళ పరిస్థితి ఒకసారి ఊహించుకోండి. ఒక్కసారి హరి అంటే ఇందాక ఏమన్నా గుర్తుందా? ఒక్కసారి హరి అంటే డాష్ కోటి జన్మల బలము, పుణ్యాలు పాపాలు పోతాయి. ఇంకా ఒక ముఖ్యమైన పదం చెప్తాం, మోక్ష పదం ఫిక్స్ అయిపోయింది. ఆయన మోక్షం ఫిక్స్ అయిపోయింది. అమెరికాలో పుట్టినోడికి ప్రాబబిలిటీ థియరీ ప్రకారం ఛాన్స్ ఉందా?
హరి అనే పదం వినపడుతుంది వాళ్ళకి? ఇక్కడ కనీసం అక్కడక్కడ కూర్చుంటే అన్నం అక్కడ కీర్తన చేస్తుంటే అయిపోతుంది. ఇప్పుడు మన కీర్తన ఇస్కాన్ పుణ్యమని అక్కడక్కడ ఎక్కడైతే ఆ జనాలు అంటే మొత్తం అయితే చేయలేరు కదా, చేసినంత వరకు దొరుకుతుంది. మిగిలిన వాళ్ళ పరిస్థితి ఇంకెక్కడెక్కడో కంట్రీస్లలో వాళ్ళకి ఈ పదము తెలియని వాళ్ళు ఉన్నారు. చూసారా, ఈ హరినామ సంకీర్తన ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా మోక్ష పదాన్ని మనం ఫిక్స్ చేస్తున్నాం. అది ఈ లైఫ్లో కాకపోవచ్చు, నెక్స్ట్ లైఫ్ అయినా ఫిక్స్ అవుతుంది. అంత గొప్పది అనమాట. కాబట్టి భగవంతుడికి నైవేద్యం ప్రతిరోజు సమర్పించే అలవాటు చేసుకోండి. ప్రతిరోజు కూడా మీరు తిరుపతి లడ్డు ప్రసాదమే, తిరుపతి లడ్డు ప్రసాదం ఇంట్లో ప్రతిరోజు మనం తయారు చేసుకోవచ్చు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి తిరుపతికి పోకుండా మన ఇంట్లో తిరుపతి ప్రసాదం వస్తుంది. ప్రసాదం అంటే ఏంటి? లడ్డు పులిహోర కాదు. ఏంటి ప్రసాదం అంటే? భగవంతుడికి నివేదన చేసి స్వామి తీసుకున్నాక మనం తీసుకునేదాన్ని ప్రసాదం అంటారు. ఈరోజు మీరు మనం ఇది బయట మీరు ఈ విషయం అయితే ఎలా ఉంది, ఎవ్వరు చూసినా ప్రసాదం అంటే లడ్డు పులిహోర రెండే అనుకుంటారు. ఇంకా కొద్దిగా అటు ఇటు పోతే ఇంకేమన్నా కదా అప్పములు అప్పలు అవి ఈ ప్రసాదం అంటే కాదు. భగవత్ ఇది సెల్ఫ్ ఫోకస్ ఉండకూడదు.
कृष्णा कृष्णा बोलेंगे तो नहीं नहीं आएंगे, राधा राधा बोलेंगे तो तुरंत आएंगे। कृष्णा कृष्णा बोलेंगे तो नहीं नहीं आएंगे, लाली लाली बोलेंगे तो तुरंत आएंगे।